కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారవ తేదీన జరిగే గ్రామీణ పారిశ్రామిక బంద్ను జయప్రదం చేయాలని కిసాన్ మోర్చా కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో కార్మిక సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడుతూ బంద్ రోజున శంకరవిలాస్ సెంటర్లోని బీఎస్ఎన్ఎల్ కార్యాలయాన్ని ముట్టడించనున్నట్లు చెప్పారు. మోడీ ఇచ్చిన హామీలను అమలు చేయడంతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ బంద్ జరుగుతుందన్నారు. ఆశా వర్కర్లు, అసంఘటిత కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వడంతో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ముత్యాలరావు, మేడా హనుమంతరావు, ఎన్వి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ వరకు ర్యాలీగా వెళ్ళి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో హోంమంత్రి అమిత్ షా గారు రవాణా చట్టంలో సవరణలు చేస్తూ ఏదైనా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చనిపోతే ఆ డ్రైవర్కి లక్షల రూపాయల్లో జరిమానాతో పాటుగా పది సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించే విధంగా ఆ చట్టంలో మార్పులు చేయడం జరిగింది. వీటితో పాటుగా ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలు ఉన్నాయో కనీస మద్దతు ధరకి చట్టం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలు అమలు చేయాలని చెప్పేసి అని, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరించవద్దని చెప్పేసి అని, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలని తదితర డిమాండ్స్ తోటి పదహారవ తేదీన దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గుంటూరు నగరంలో ఉన్నటువంటి వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సుమారు ఐదు వందల నలభై రైతు సమన్వయ సంఘాలు కలిపి ఈ నెల పదహారో తారీఖున గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయం మేరకు రేపు జరగబోతా ఉంది. ఇందులో ప్రధానంగా ఏదైతే ఆశా వర్కర్సు, అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు ఇవ్వాలని చెప్పేసి, ప్రభుత్వ రంగ సంస్థల్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానం రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే రైతులకి నల్ల చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ రైతులు లడ్డు విరిచే పద్ధతుల్లో అనుభవి అనుసరిస్తున్న విధానాలు, కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోళ్లుగా చేసిన విధానాలకు వ్యతిరేకంగా.